ముంబై భీకర ఉగ్రదాడి ఘటనలో నిందితుడైన తహవూర్ రానాను భారత్ కు రప్పించే ప్రయత్నాలు ఫలించాయి ప్రధాని మోదీ అమెరికా పర్యటన నేపథ్యంలో తహవూర్ రానాను భారత్ కు అప్పగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అంతేకాదు ఖలిస్తానీ ఉగ్రవాదులు సహా మరికొంతమంది నేరగాళ్ల విషయంలోనూ అదే నిర్ణయం తీసుకుంటామని హెచ్చరించారు అమెరికాలో ప్రధాని నరేంద్ర పర్యటనలో ముంబై సూత్రధారి తహవ్వర్ రాణాను భారత్ కు రప్పించేందుకు జరిగిన ప్రయత్నాలు ట్వంటీ సిక్స్ బై లెవెన్ ముంబై దాడి నిందితుడు తహ్వూర్ రాణాను భారత్ కు అప్పగించేందుకు అంగీకరించినట్లు అమెరికా అధ్యకుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు ప్రధాని మోదీతో భేటీ అనంతరం సంయుక్త విలేకరుల సమావేశంలో ట్రంప్ ఈ ప్రకటన చేశారు ఇదే నిర్ణయం మరింత మంది నేరగాళ్ల విషయంలో కూడా వర్తిస్తుందని పరోక్షంగా ఖలిస్తానీ వేర్పాటువాదులను ఉద్దేశించి వెల్లడించారు ట్రంప్ ప్రకటనపై హర్షం వ్యక్తం చేసిన మోదీ ముంబై దాడుల సూత్రధారిని భారత్కు అప్పగించే ప్రక్రియను వేగవంతం చేసినందుకు ట్రంపునకు కృతజ్ఞతలు చెప్పారు The United States and India will be working together like never before to confront the threat of radical Islamic terrorism, a threat all over the world actually. Today I'm pleased to announce that my administration has approved the extradition of one of the plotters and one of the very evil people of the world, having to do with the horrific twenty oh eight Mumbai terrorist attack to face justice in India. Pakistan Santa de Canada via rana Prastudham, Los Angeles Jailo Nadu. అతణ్ణి తమకు అప్పగించాలని భారత్ కొంతకాలంగా పోరాడుతున్న నేపథ్యంలో భారత్ డిమాండ్ను సవాల్ చేస్తూ తహవూర్ రాణా పలు ఫెడరల్ కోర్టులను ఆశ్రయించాడు తహవూర్ అభ్యర్థనలు ఆయా న్యాయస్థానాలు తిరస్కరించాయి చివరి ప్రయత్నంగా గతేడాది నవంబర్ పదమూడున అమెరికా సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశాడు ఆ పిటిషన్ రద్దు చేయాలని అమెరికా ప్రభుత్వం న్యాయస్థానానికి విజ్ఞప్తి చేసింది ఈ మేరకు ఇరవై పేజీల అఫిడవిట్ను సుప్రీంకోర్టు ముందుంచింది దాన్ని పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు రాణా పిటిషన్ను తిరస్కరించింది ఫలితంగా తహవూర్ను భారత్కు అప్పగించే మార్గం సుగమమైంది ఉగ్రదాడి కుట్రకు ముందు మాస్టర్ మైండ్ గా భావిస్తున్న డేవిడ్ కోల్మన్ హెడ్లీ ముంబైలో రెక్కి నిర్వహించాడు అతడికి రాణా సహకరించినట్లు చెబుతున్నారు ముంబైలో ఉగ్రవాదుల దాడులకు అవసరమైన బ్లూ ప్రింట్ తయారీలో రాణా హస్తం ఉంది రాణా హెడ్లీపై ఉగ్రదాడులు కుట్ర కేసులు నమోదు చేశారు ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడులు జరిగిన ఏడాది తర్వాత షికాగో ఎఫ్బీఐ అధికారులు రాణాను అదుపులోకి తీసుకున్నారు